నమస్కారం. వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నూతనంగా ఏర్పడినటువంటి యొక్క జిల్లా కార్యవర్గాన్ని అందరికీ కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పెద్దలు అందరూ మాట్లాడారు, అంబటి రాంబాబు గారు చెప్పారు, సార్ కూడా చెప్పారు. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడున్నది అయితే రెడ్ కార్పెట్ అయితే కాదు, మొగబాటే. It's not so easy. Government ఉన్నప్పుడు ఈ పదవులకి కొంచెం ఎలాగెలాగో కుదిరేది. ఇప్పుడైతే మీరైతే గట్టిగా కష్టపడాలా, ఎదుర్కోవాలా. నాకు తెలిసి ఇప్పుడు ఎవరైతే ఇక్కడికి వచ్చి ఎన్నుకోబడిన వారు ఎవరైతే ఉన్నారో 200% మీరు అమ్ముడు పోయేవాళ్ళు కాదు. చిన్న చిన్న విషయాలకు కానీ, లేదనుకుంటే చిన్న చిన్న బలహీనతలకు కానీ, లేదంటే బెదిరింపులకైనా సరే మీరు ఎవరు కూడా లొంగేవాళ్ళు కాదని నా యొక్క అభిప్రాయం. స్థాయి కార్యకర్తలు కానీ నాయకులందరూ కూడా వాళ్ళకి అన్యాయం జరిగింది. అది ఆర్థికంగా అవ్వచ్చు, చాలా రకరకాలుగా అవ్వచ్చు. మీ యొక్క విన్నపాన్ని మా వంతుగా మేము మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా విన్నవిస్తాము. ఈసారి అలా కాకుండా మిగతా వాళ్ళందరూ నాయకులందరూ కూడాను న్యాయం జరుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you so much.